హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే పొద్దున్నే లేచినాం, సిక్స్కి అట్లా, ఫైవ్ థర్టీ సిక్స్కి లేచినాం. లేవగానే పాలు తెద్దామని పోయేసరికి ఆ పాల షాప్ బంద్ ఉంది. పాల షాప్ అయినా తెరవలేదు అసలు. ఈరోజు ఎందుకో లేట్ అయింది. ఏడు గంటల దాకా రాలేదు, ఏడు గంటలకు వచ్చింది. ఏడు గంటలకు వచ్చేసరికి ఆ పాలు వచ్చే వరకు ఆయనకు ఏడు బావు ఏడు ఇరవై అవుతుంది. ఇక వాళ్ళు ఏదో మన family ఫ్రెండ్సే ముచ్చట చెప్తారు, అస్సలు తొందరగా ఇయ్యరు. మాకైతే మాకు ఇయ్యరు, మా పిల్లలు అయినా ఇయ్యరు. ఏదో జోకులు వేసుకుంటే ఏమేమో మాట్లాడుకుంటుంటారు, టైం వేస్ట్ చేస్తారు. పిల్లలు ఇద్దరు ఏది అడిగింది ఏది తినబెట్టి అయితే పంపించలేదు ఫ్రెండ్స్. నా బిడ్డ అడిగింది, నా కొడుకు అడిగిండు, అసలు ఏం తీసుకురాలేదు టైం సెట్ కాక. ఈయనేమో తొందర తొందర ఈయన ఉరుకులాట, నేను అటు పోయి పైకి వచ్చే వరకే లేట్ అవుతుంది టైం. అట్టింత వేస్ట్. ఏడికి పోయినా తొందర తొందర ఇస్తారా మన ఆగానికి అసలు?
ఇక అట్లా అని చెప్పి ఆమె ఈ టైం అయింది ఆమెకు పిల్లలను చదివి చేసి
ఇక ఇప్పుడు బ్రష్ చేసుకొని నేను స్నానం చేసి వచ్చిన. ఇంకా ఆ బట్టలన్నీ ఉన్నాయి ఇప్పటిదాకా ఇడిచినాయి, ఆ బట్టలన్నీ విండాలి. ఆ బట్టలు పిండి ఆ గిన్నెలన్నీ తోమి కొద్దిగా ఛాయ్ తాగుదామని అయితే ఛాయ్ పెట్టుకుంటున్నా. మా సార్ కూడా ఛాయ్ పెట్టమని వచ్చింది. ఇక అంతా వాళ్ళు పోయే వరకే ఆగమాగం ఉంటుంది. అంటే వాళ్ళు పోగానే వస్తున్నా ఏం కూర అని ఫోన్ చేస్తారు. రెడీ ఉన్న రోజు మాత్రం ఫోన్ చేయడు, రెడీ లేని రోజు మాత్రం చేస్తాడు. ఇక పప్పు చేసిన, పెసరపప్పు టమాటా. ఇప్పుడు తింటారా మరి ఛాయ్ తాగుతారా తెలియదు. అన్నం అయితే పిల్లల మట్టుకే పెట్టిన మార్నింగ్. ఇప్పుడు అన్నం వండుకోవాలి, తినాలి. తినేసరికి మళ్ళీ పన్నెండో ఒంటి గంట అవుతుంది. అగో మా ఇంట్లో పని అంత ఉరుకులాట ఉంటుంది. ఇద్దరిద్దరు పిల్లలు ఉంటేనే ఇంత ఆగమవుతుంది. నలుగురు నలుగురు ఉన్న వాళ్ళు అయితే ఎట్లా చేసుకుంటారో నాకైతే అసలు అర్థమవుతలేదు. ఎంతమంది చేస్తారో ఇంట్లో ఏమో మరి.
నాకు చాయ్ పోసినా అని చెప్పి నువ్వు తాగుతున్నావు కదా.
అవును, లేట్ అయింది. కొద్దిగా చాయ్ తాగా బట్టలన్నీ ఎండేసేద్దామని చూస్తాను. ఇంకా కొన్ని ఉన్నాయి పిండేటి, అవి అవన్నీ పిండి అవన్నీ ఎండేసి వచ్చి కొన్ని అన్నం పెడతా.
అంటే పిల్
ఇక అన్నమే వరకు లేట్ అవుతుంది, పన్నెండు అవుతుంది, ఒంటి గంట అవుతుంది.
అంటే అంటే పొద్దుగల పిల్లలు చలికాలం ఫ్రెండ్స్, మళ్ళీ సుతా ఈ గరం గరం ఉంటేనే తినబుద్ధి అవుతుంది.
వాళ్ళ మందమే అండి నా పొద్దున ఎక్కువ వేయలే.
ఈ జర కొంచెం ఈ మొన్న మూడు నాలుగు రోజులు ఆ వర్షాలు జర మబ్బు మబ్బు ఉండే కదా, వర్షాకాలం తేలిపోయినట్టు అనిపి చలికాలం తేలిపోయినట్టు అనిపించింది. ఇప్పుడు మళ్ళీ రెండు రోజుల నుంచి ఫుల్ చలి నిన్నయాల.
ఫుల్ చలి ఇయ్యాలి. ఎంత చలి పెట్టింది మార్నింగ్ లేవాలంటే నాకు ఇబ్బంది అనిపించింది అసలు. పిల్లలు ఎట్లా పోయిర్రో ఏమో.
అందుకే గరం గరం ఏమున్నా అని గరం గరం చేసుకొని తినాలి. ఇప్పుడు బట్టలు విండు కాలే ఇంకా నీది.
కొన్ని నానబెట్టిన, కొన్ని విండినా, ఇంకా కొన్ని ఉన్నాయి. మూడు రోజుల బట్టలు మొన్న ఊరు నుంచి తిరిగిపోయి వచ్చినప్పటి నుండి బట్టలన్నీ అట్లనే ఉన్నాయి. ఒకరోజు విండాలంటే హాస్టల్కి మళ్ళీ రేపు ఊరికి పోవాలి. ఈ ఊరికి పోవాలంటే ఎంత ఆగమవుతుందంటే అంత ఆగమవుతుంది. కొద్దిగా షాపింగ్ చేయాలి, చార్మినార్ కూడా పోదామని అనుకుంటున్నాం. వస్తావా? నీకు ఈరోజు టైం సెట్ అవుతుందా?
చూద్దాం.
నువ్వు రాకపోయినా సరే నేనైతే పోతా. ఆ బండి మీద రావడం కోసం అయితే నేను చీర కట్టుకుని ఆ బండి మీద కూర్చోలేను. జర రెండు టాపులు కొనుక్కుందాం అనుకుంటున్నాం. ప్లస్ మళ్ళా బ్యూటీ పార్లర్ కూడా పోవాలి. చాయ్ తాగి చాయ్ చల్లగా అవుతుంది.
నేను ఇప్పుడే వచ్చి బండి పంచర్ చేయించుకొని వచ్చిన ఫ్రెండ్స్. నిన్న సాయంత్రం పిల్లలు డాడీ మీరు ఊరికి వచ్చారు మాకు ఏం తీసుకురాలేదు, నువ్వు గప్చుప్లన్న తినిపి అంటే సరే తినిపేట అని చెప్పి ఈ అమ్మగారు సుధా తయారయ్యారు. అందరూ పోయి కింద నిలబడ్డారు.
అనే నైట్లా
నిన్న నైటు ఇక మీరు ఏంది తెలియదుగా డాడీ అని చెప్పి అంటే వాళ్ళ కోసం అంత సరే అని చెప్పి అందరు కిందికి పోయారు అంటే ఈమె పోయింది. కిందికి పోయిన తర్వాత ఇక బండి రివర్స్ తీసుకుంటే పంచర్ అయింది. అరే ఎట్లా అని చెప్పి ఆయనతో ఇక బండి లోపల పెట్టేసిన. ఇక పిల్లలకు సరే అని చెప్పి ఆయనతో ఒకటి ఒకటి తీసుకొచ్చిన. ఇక ఇంట్లోనే తిన్నారు, నేను నడిచిపోయి తీసుకొచ్చిన. ఇక ఇవాళ మరి బండి అయినా పంచర్ చేయించుకొద్దాం అని చెప్పి ఇప్పుడే పోయేసిన, బైక్ పంచర్ చేయించుకుని వచ్చిన.
బాదం మిల్క్ కొనుక్కున్నారు ఆ రోజు చెరువు కూడా బాదం మిల్క్ తీసుకొచ్చారు. పైకి వచ్చినాక వరగాడైతే నన్ను వచ్చినట్టే చూస్తాను, నేనేదో చేసినాడు. బండి పంచర్ అయిందని నేనేం చేస్తా చెప్పు. నేను కూడా పోయినా రెడీ అయ్యి షెటర్ వేసుకొని.
రెండు పెళ్ళిళ్ళు ఉన్నాయి కాబట్టి ఆటోలలో ఎక్కుడు దిగుడు వస్తే ఇబ్బంది అవుతుంది. ఆమెకు ఉట్టిగానే బస్సులలో పోతే బస్సులలో పోతే వాంతింగ్ చేసుకుంటే ఫ్రెండ్స్.
చాలా ఇబ్బంది అంటే చాలా ఇబ్బంది. అది ఎందుకో మిషన్ అంత ఇట్లా జంపు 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 ఒక కరెంట్ పెట్టింది. ఆ బాధకు అక్కనైతే మిషనే చేంజ్ చేసిందట. నేను కరెంట్ మిషన్ తెచ్చుకున్నాక ఈ బాధకి అది అమ్మేసి అంటుంది, అమ్మేసిందట ఆమె. చీరలు అన్నీ బాగా లూజ్ అయిపోయినాయి, జాకెట్లు అడుక్కొని తొడుక్కున్న కంటే ఘోరంగా ఉన్నాయి.
రోజు ఒక రోజు ఒకటి రోజు ఒకటి కుడతాను. మొన్ననే చెప్పిన ఆల్రెడీ పాత చీరలన్నీ రిపేర్లు చేస్తుందని చెప్పి మళ్ళీ నువ్వు దీనిలో వస్తే పెడతాను.
నిన్ను తీయమని అన్నా నేను. ఇవి చాలా
ఇవి ఎప్పుడు దొరుకుంటావమ్మా? ఎప్పుడో పండుగకు ఒక్కొక్కటి తీసుకుంటావు, అన్ని పూసలు వేపిస్తావు, అన్ని ఎంబ్రాయిడింగ్ లేపిస్తావు, అది మళ్ళీ దొరుకుంటే అన్నట్టు కనిపించేది.
ఎందుకు కనిపించేది?
నిజం అమ్మా. ఇప్పుడు నేను చూస్తాను అసలు నేను అంతకుముందుకు అంత అబ్జర్వ్ చేయలే, కానీ ఇప్పుడు మూడు నాలుగు దసరాల నుంచి చూస్తాను. నేను అప్పుడు కుట్టించిన చీరగా మళ్ళీ అప్పుడే కనిపి మళ్ళీ కనిపించేది.
నేను బాగా చూస్తానా నీ సంగతి అంటావా?
పండుగల పబ్బాలు అప్పుడు వేసుకుంటావు కావచ్చు అని చెప్పి చూస్తే అసలు వేసుకుండే లేదు అసలు. మళ్ళీ నేను ఎప్పుడు దాన్ని అసలు చూసిందే లేదు. ఎందుకట్లా? ఇప్పుడు ఇది ఎప్పుడు వేసుకున్నావు అమ్మా? ఇది ఎప్పుడు కుట్టించింది? ఎప్పుడు కొనుక్కున్నావు ఇది?
ఇది నాలుగు సంవత్సరాల మన మన గైలపురం కాడ మా మన ఇంటికాడ ఫస్ట్ పెద్దమ్మ బోనాలు అయినా చూడు, అప్పుడు తీసుకున్న చీర. అవ్వలు బియ్యం పోసిర్రు ఇలా.
మళ్ళీ తొడుక్కున్నావా దాన్ని?
ఒక్క పెళ్ళికి మీ పెద్దక్క కొడుకు పెళ్ళికి తొడుక్కున్నా. అదే ఊరికి పోతుంది కదా మనం, ఏ ఊరు అది. జాకెట్లు మొత్తం ఘోరంగా లూజు లూజు అయిపోయినాయి. నాలుగు సంవత్సరాల కింద కుట్టుకున్న జాకెట్ ఇగో రెండేళ్ళు మూడేళ్ళు పడుతున్నాయి, ఇగో నాలుగేళ్ళు కూడా పడుతున్నాయి. మన ఇంటికాడ పెద్దమ్మ బోనాలు అప్పుడు తీసుకున్న చీర ఇది. బియ్యం పోసుకున్నాను చూడప్పుడు.
నాలుగు సంవత్సరాలలో నేను దాన్ని ఒక్కసారి రెండు సార్లు చూసినామ్మా. ఇప్పుడు గంత కొత్త చీర అది బీరువాలో ఖాళీగా ఉండుడే కదా. మరి అప్పుడప్పుడు కట్టుకుంటే ఏమైతే స్నానం చేసిన తర్వాత
మరి ఏం చేస్తాం, ఏంది పట్టు చీరలా గవే అప్పుడప్పుడు కట్టుకుంటావా?
అంటే ఎప్పుడు కడతారమ్మా మరి అవి?
పెళ్ళిళ్ళకి అప్పుడు ఇప్పుడు కడతారు.
ఇక అది ఎడగడితే ఓల్డ్ మోడల్ అయిందని చెప్పి మళ్ళీ న్యూ మోడల్కి పోతున్నావు కదా.
అట్లేం లేదు కానీ ఊకే కట్టుకోవాలంటే కంఫర్ట్ ఉండవు కదా పోయి,
మరి ఇప్పుడు మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఎట్లయినా సంవత్సరానికి ఒక రెండన్నా పట్టు చీరలు తీసుకుంటావు, మరి అవేం చేస్తావు?
ఎప్పుడో ఒకసారి.
ఏ నీ అట్లయితే పద్ధతి బాగాలేదు. అయితే నీకు ఓ రెండు రెండు సంవత్సరాలకు ఒకటి కొనియాలమ్మా, రెండు దసరాలకు ఒకటి, సరేనా? ఈ కాడికి వెళ్ళి
నువ్వెందుకు కొనిచ్చేది నాకు? నేను కొనుక్కో,
ఒరే అక్క, రెండు దసరాలకు ఒకటి కొనిస్తా, నువ్వు ఇంకొకసారి వాళ్ళది అట్నన్నా కొను తొడుక్కుంటావు కదా అని చెప్పి సంవత్సరానికి ఒకటి రెండు కుట్టించుకొని తొడుగుతలేవు కదనమ్మా.
నేను కొనుక్కోను అయింది. ఏ ఆ పట్టు చీరలు ఏం తొడుక్కుంటాం, ఏం తొడుక్కుంటూ ఉండబుద్ధి అవుతుంది. అది ఎంత ఎట్లుంటుంది, అది సెట్ కాదు కదా. ఈ జాకెట్ రిపేర్ చేసుకుందాం, మళ్ళీ రేపు అగడగడ పోతామేమో.
అంటే ఊరికి అదేనా తొడుక్కునేది?
రేపు డిన్నర్ కట్టుకుందాం అనుకుంటాను. అద్దా ఇది?
ఊరి అక్క, గంత మంచి మంచి చీరలు ఉండగా గిది నాలుగు సంవత్సరాల కింద తెచ్చిన ఏందమ్మా?
అయ్యో అయ్యో కట్టంటావు,
కొత్త కొత్త చీరలున్నాయేమో రణియావ.
నువ్వెందుకు మంచి మంచి కట్టుకో, ఏదో ఉన్నదట్లా కట్టుకొని రాక ఇక మంచి మంచి ఎందుకు.
సరే నాకు చాయ్ పోయి మరి, నేను పోతా.
రైట్,
బంద్ చేయమ్మా.
బంద్ చేస్తున్నా.
గుట్ట కింద గుంపు చెట్ల నడుమ, గుంట కింద గుండు చెట్ల నడుమ.
కొత్త లైటర్ కొనుక్కున్నా ఇవాళ.
అరే
పొద్దుగాల మన అమ్ములు లేచింది, పండుకున్నాం మనం, లేవనే లేవలేదు. ఈ లైటర్ కొడితే అస్సలు వస్తుంది నాకు, నిద్రలకి నత్తుంది, టక్క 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 సప్పుడు.
అంటే ఎందుకు ఎందుకు ఆమె ఎందుకు పెట్టుకుంటుంది మరి?
అది పని చేస్తలేదు. నీళ్ళు పెట్టుకోవడానికి, స్నానానికి నీళ్ళు పెట్టుకుంటుంది కదా లేచి. నేను లేవలేదు, జర అనుకుంది టైడు మా అమ్మ అనుకున్నట్టున్నది బిడ్డ పాపం. నాలుగున్నరకు లేచింది, చదువుకుంది, ఐదున్నరకు నీళ్ళు పెట్టుకుందామని చూస్తుంది. ఇక అది పడతలేదు లైటర్, తట్టు తట్టు కొడతా అని నాకు వినొస్తుంది.
నిద్రగినదా?
అగ్గిపెట్టెతోటి పెట్ట రాదురా అని నేను అన్నా. అగ్గిపెట్టే లేదు మమ్మీ, న్యూ లైటర్ కొను అంటుంది. లైటర్ కొన్నా ఈరోజే పొద్దున, బండి వచ్చిన కింద ఇక తీసుకున్నా అప్పుడే.
గుట్ట కింద గుడ్లు చెట్టు నడుమ
ఎన్ని గంటలకు వస్తావు?
వస్తాయి ఎట్లనే రెండు అవుతట్టుంది.
బయటకు పోదామన్నావు మరి,
బండి అయితే పంచర్ చేయించుకొచ్చినప్పు.
ఎప్పుడైనా ఎటైనా పోవచ్చట. సరే పోదాం మరి, నువ్వు తాగు. ఊరికే షాయి తాగడైతే నాతోటి కాదు, నీతోటి అయితే అవుతుంది.
చాయ్ తాగి మార్కెట్కి పోవాలి, అందు గురించి అని చెప్పి వీడియో జర చిన్న చేసిన. లేట్ అవుతుంది అసలు ఇప్పటికే. టైం చూడండి ఎంత అవుతుందో, పన్నెండు ఇరవై.
One one and two
Okay right friends, bye bye చెప్పమ్మా.
bye. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ కొట్టురు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏందో ఐదారు లైక్లు ఉంటున్నాయి అంతే.